M NEWS కి స్వాగతం. చేనేత కార్మికుల సంక్షేమానికి,వారి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో కొత్తపల్లి మండలం చేనేత కార్మికుల సంఘం ఆధ్వర్యంలో జాతీయ చేనేత కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్, మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ షన్మోహన్, మాజీ ఎమ్మెల్యే మర్రెడ్డి శ్రీనివాస్ చేనేత ఎగ్జిబిషన్లను సందర్శించారు.
సంబంధించి ఉప్పాడ గ్రామంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో చేనేత కార్మిక దినోత్సవం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు రావడం జరిగింది. చేనేత సమస్యల మీద కూడా అన్ని కూడా ప్రభుత్వానికి విన్నవించే విధంగా వారి యొక్క సమస్యలు వినడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ వర్షాకాలంలో బొయ్యలు నిండిపోతాయి కాబట్టి వీవింగ్ చేయడం ఇబ్బంది అని చెప్పి రైస్ ఇప్పించి జీవో ఆ టైంలో నేనే చేయించాను. కానీ ప్రభుత్వం మారడం వల్ల ఇది ఇంప్లిమెంట్ అవ్వలేదు. అది మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పెడతాం. అదేవిధంగా మరి నూలు మీద సబ్సిడీ కానీ, మార్కెటింగ్ ఫెసిలిటీ కానీ, ప్రతి ఒక్కరికి కూడా ఐడెంటిటీ కార్డు, వేవర్ అన్న వాళ్ళందరికీ ఐడెంటిటీ కార్డుతో పాటు ఇన్సూరెన్స్ కార్డు, ఈ రెండు కూడా మరి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. దాంతోపాటుగా ప్రతి విలేజ్లోనే ఇంటింటికి సర్వే చేసి వేవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని దాని తర్వాత వారికి రావాల్సిన విధి విధానాలు ఏదైతే ఉన్నాయో కొత్త ప్రభుత్వంలో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, వేవర్ సోదరులు కూడా మరి పాత తరం డిజైన్ నుంచి కొత్త తరం డిజైన్లకు వచ్చి వ్యాపారాన్ని వృద్ధి చెందుకోవడానికి డీసీసీ బ్యాంక్ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తామని చెప్పి కలెక్టర్ గారు కూడా తెలియజేశారు. ఏదేమైనా ఇవన్నీ కూడా కొత్త ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వేవర్స్ సోదరులకి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉండే ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా మరి వేవర్స్ని అందరినీ కూడా గుండెలో పెట్టి చూసుకున్న తెలుగుదేశం ప్రభుత్వం ఈ పంతొమ్మిది ఇరవై నాలుగులో చాలా ఇబ్బందులు పడ్డారు. మరి రాబోయే రోజుల్లో ఒక రెండు మూడు నెలల్లో ఇవన్నీ కూడా సార్ట్అవుట్ అవుతాయి. ఈవేళ కూడా కొన్ని ప్రకటన చంద్రబాబు నాయుడు గారు చేయించి చీరాల్లో. మరి మీరు అందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. చేనేత దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలో ఉన్న చేనేత కార్మికులకు, వారి కుటుంబాలకి అందరికీ శుభాకాంక్షలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.